Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, కమ్మ సామాజిక వర్గం ఇంకా ఎందుకు సాఫ్ట్ టార్గెట్ అవుతోంది, ఇంకా జగన్ భయం వాళ్ళని వెంటాడుతోందా అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెట్టాను. ఈరోజు ఈ టైటిల్ చూసిన వాళ్ళకి చాలామందికి అనుమానం వస్తుంది, ఈ జగన్ అనేవాడు ఎక్కడున్నాడు, జగన్ ప్రతిపక్షంలో ఉన్నాడు కదా, ఇంకా వాళ్ళని జగన్ భయం కమ్మ సామాజిక వర్గాన్ని ఎందుకు వెంటాడుతుందని చాలామంది అనుకోవచ్చు. మరి తాజాగా జరుగుతున్న కొన్ని పరిణామాలు కానీ, గత కొంతకాలంగా రాష్ట్రంలో జరుగుతున్న కొన్ని పరిణామాలు చూసినట్లయితే ఎవరైనా కమ్మ సామాజిక వర్గంలో ఉన్నవాళ్ళు కానీ, ఆ సామాజిక వర్గాన్ని రిప్రజెంట్ చేసే వాళ్ళకి కానీ ఇలాంటి సందేహాలే వస్తూ ఉన్నాయి. అయితే ఈరోజు కమ్మ సామాజిక వర్గం మీద ఒక పద్ధతి ప్రకారం దాడి జరుగుతోంది. ఇంత దాడి జరుగుతూ ఉంటే మరి కమ్మ సామాజిక వర్గంలో ఉన్న కమ్మ సంఘాలు కానీ, కమ్మ సంఘాల పేరుతోని ఏదైతే ఎప్పుడు కూడా ఏదో ఒక వనభోజనాల పేరుతోనో, ఏదో ఒక సంక్రాంతి సంబరాల పేరుతోనో, ఇంకో పేరుతోనో హడావుడి చేసే సామాజిక వర్గ పెద్దలు కానీ ఎందుకు దీన్ని ఖండించే ప్రయత్నం చేయట్లేదు అనేదే ఇక్కడ నాకు వస్తున్న అనుమానం. ఎస్, నేను కూడా కమ్మనే, అందుకే నాకు కూడా ఇలాంటి డౌట్స్ కూడా వస్తూ ఉన్నాయి. I'm proud to be Kamma, నేను చెప్పుకోవడానికి ఎక్కడా కూడా వెనకాడను. కమ్మ సామాజిక వర్గం ఏమి కూడా సమాజం నుంచి వెలివేసిన కులం అయితే కాదు. We are there for everything, we are there for anything అని గర్వంగా చెప్పుకుంటాం. ఎందుకంటే ఏదైతే ఎక్కడ ఏమీ లేని చోట ఇంత చిన్న భూమి ఇచ్చిన, ఒక జాగా చిన్న జాగా ఇచ్చినా కూడా అక్కడ ఏదైతే ఒక బతుకు తెరువు నేర్పిస్తుంది కమ్మ కులం అనేది. సో ఏ కులానికి ఉండే గొప్పతనం ఆ కులానికి ఉంటుంది. కానీ గత కొంతకాలంగా కమ్మ కులమే ఎందుకు సాఫ్ట్ టార్గెట్ అవుతుంది, ఎందుకు సాఫ్ట్ టార్గెట్ అవుతుంది అంటే ఎక్కడికక్కడ కమ్మ సామాజిక వర్గం దాన్ని ఖండించకపోవడం వల్లే, మనకెందుకులే మనల్ని కాదు కదా విమర్శించిందని కాముగా కూర్చోవడం వల్లే ఇంత సాఫ్ట్ సాఫ్ట్ టార్గెట్ అవుతా ఉన్నారు. ఈ ఎప్పటి నుంచో అవుతా ఉన్నారు సాఫ్ట్ టార్గెట్. ఇక్కడ నేను ఒక విషయం చెప్పాలనుకుంటా ఉన్నా. మనం ఒక కారంచేడు ఇష్యూ చాలామంది గుర్తుంటుంది. ఒక కత్తి పద్మారావు లాంటి వాళ్ళు తన రాజకీయ జీవితాన్ని వేసుకోవడం కోసం కారంచేడు ఇష్యూని ఇప్పుడు దాకా కూడా నలభై ఏళ్ళ నుంచి ఇప్పుడు దాకా దాన్ని వాడుకుంటూనే ఉంటారు ఆయన. కానీ మనం దాన్ని ఎప్పుడు కూడా ఖండించే ప్రయత్నం చేయడం. చాలా మందికి మాత్రం కారంచేడు ఇష్యూ మాత్రమే గుర్తుంటుంది, చుండూరు ఇష్యూ మాత్రం గుర్తుండదు. చాలా మందికి వంగవీటి రంగా హత్య మాత్రమే గుర్తుంటుంది, దేవినేని ఫ్యామిలీలో జరిగిన హత్యలు మాత్రం గుర్తుండవు. అదేవిధంగా చాలా మందికి బషీర్బాగ్ కాల్పుల సంఘటన గుర్తుంటుంది చంద్రబాబు హయాంలోది, కానీ ముదిగొండ కాల్పులు మాత్రం ఎవరికి కూడా గుర్తుండవు. అలాగే ఇలా వరుసపెట్టి మనం చెప్పుకుంటూ పోతే చాలా అనేక ఇష్యూలు ఉన్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎందుకు కమ్మ సామాజిక వర్గం ఇన్ని సంవత్సరాలుగా సాఫ్ట్ టార్గెట్ అవుతుంది అంటే దానికి ఎక్కడా కూడా మనకంటే పెద్దలు కూడా ఎక్కడ దానికి సమాధానం ఇచ్చే ప్రయత్నం చేయాల. వీళ్ళు ఎంతసేపటికి సామాజిక వర్గానికి భవిష్యత్ తరాలకి తాము ఏదో ఒక ఫలాలను అందిద్దామని కష్టపడడంలో వాళ్ళు బిజీ అయ్యారో, లేకపోతే అన్నెసరీగా సమాజంలో కులాల కుంపట్లు పెట్టొద్దని సైలెంట్ అయ్యారో, కానీ వాళ్ళు ఎక్కడికక్కడ వీటన్నిటికీ అడ్డుకట్టకు వేయకపోవడమే ఈ రోజు ఈ పరిస్థితి కారణమని నేను అనుకుంటా ఉన్నా. ఇక్కడ మనం చూసినట్లయితే ఎస్పెషల్లీ అప్పుడు దాకా జరిగింది ఒక ఎత్తు అయితే రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో రాష్ట్రం విడిపోయిన తర్వాత, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత మరొక ఎత్తు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత నిజంగానే ఒక పద్ధతి ప్రకారం కమ్మ సామాజిక వర్గం టార్గెట్ అవుతూ వచ్చింది. ఇక్కడ మనం చూసినట్లయితే చంద్రబాబు నాయుడుది అదే సామాజిక వర్గం కావడం నిజంగా కమ్మ సామాజిక వర్గం చేసుకున్న అదృష్టమా దురదృష్టమా కూడా మనం అంచనా వేయలేం. చంద్రబాబు నాయుడు మీద ఉన్న కోపాన్ని జగన్మోహన్ రెడ్డి ఆ సామాజిక వర్గం మొత్తం మీద చూపించే ప్రయత్నం చేశారు. టీడీపీ వైపు నుంచి ఎవరైతే ఆ సామాజిక వర్గాన్ని రిప్రజెంట్ చేస్తా ఉన్న నేతలు ఉన్నారో, సీనియర్ నేతలు, వాళ్ళందరినీ కూడా ఏదో ఒక రూపంలో జగన్మోహన్ రెడ్డి టార్గెట్ చేశారు. ఒక పత్తిపాటి పుల్లారావు దగ్గర నుంచి ఒక ధూళిపాల నరేంద్ర దాకా, ఒక దేవినేని ఉమా దగ్గర నుంచి ఎంతో మంది దాకా ఆ సామాజిక వర్గాన్ని అంతకుముందు కోడలను కూడా టార్గెట్ చేసి ఆయన చావుకు కూడా కారణమయ్యారు. అలాంటి నేతలను మళ్ళీ మనం పుట్టించలేం. సో అలా కమ్మ సామాజిక వర్గం నిజంగానే కేవలం చంద్రబాబు నాయుడిది ఆ సామాజిక వర్గం కాబట్టి ఆయన్ని నమ్మిన ఆ పార్టీ నేతలు అదే సామాజిక వర్గం నేతలు కూడా అలాగే టార్గెట్ అవుతూ వచ్చారు. వాళ్ళకి ఆర్థిక మూలాలను కూడా చిన్న భిన్నం చేశారు జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాటు. కేవలం అమరావతి అనే రాజధానిని చంద్రబాబు నాయుడు ప్రపోజ్ చేశారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి దాన్ని వ్యతిరేకించారు. అమరావతి రాజధానిని కూడా కమ్మ రాజధాని అంటూ కూడా ప్రచారం చేశారు. ఏకంగా ఎలక్షన్ కమిషనర్గా నిమ్మగడ్డ రమేష్ ఉంటే ఆయన కూడా ఆ దానికి కూడా ఎలక్షన్ కమిషన్ కూడా ఆ రోజున కమ్మ సామాజిక వర్గాన్ని ఆపాదించే ప్రయత్నం జరిగింది. ఆఖరికి కరోనా కూడా కమ్మ సామాజిక వర్గాన్ని అంటించే ప్రయత్నం జరిగింది జగన్మోహన్ రెడ్డి హయాంలో. అలా పద్ధతి ప్రకారం కమ్మ సామాజిక వర్గం మీద దాడి జరుగుతూ వచ్చింది. కమ్మ సామాజిక వర్గం చేసుకున్న ఒక దౌర్భాగ్యం ఏంటంటే ఇదే సామాజిక వర్గానికి చెందిన నేతలు ఆ పార్టీలో కూడా ఉన్నారు చాలామంది. కానీ అలాంటి వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి స్కిన్ సేవ్ చేయడం కోసం కమ్మ సామాజిక వర్గం మీదే విషం చిమ్ముతూ వచ్చేవాళ్ళు. ఒక కొడాలి నానిని తీసుకున్నాం మనం, అదేవిధంగా చూసుకుంటే ఒక వంశీ లాంటి వాళ్ళని తీసుకున్నా, లాస్ట్కి వచ్చేటప్పటికి ఒక కేశినేని నాని లాంటి వాళ్ళని, ఒక దేవినేని అవినాష్ లాంటి వాళ్ళని తీసుకున్నా, వీళ్ళ మనం చెప్పుకున్న వాళ్ళలో వాళ్ళందరి రాజకీయ ప్రస్థానం కానీ రాజకీయ విద్యాభ్యాసం జరిగింది అదే కమ్మకులానికి అనుకునే టీడీపీలోనే, అదే చంద్రబాబు నాయుడు శిక్ష శిష్యర్కంలోనే. కానీ ఆ తర్వాత వాళ్ళు వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళి వైఎస్ఆర్ స్కూల్ ఆఫ్ పాలిటిక్స్లోకి వెళ్ళిన తర్వాత అదే సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసేవాళ్ళు. అంటే తమ వాళ్ళ కళ్ళతో వాళ్ళనే పొడిపించే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేస్తా వచ్చిన కమ్మ సామాజిక వర్గం చాలా కామ్గా ఉండే ప్రయత్నం చేసింది. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు అరెస్ట్ జరిగిందో ఆ రోజు ఇక ఆ సఫికేషన్ తట్టుకోలేక తిరగబడే ప్రయత్నం జరిగింది. ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి కమ్మ సామాజిక వర్గంలో చాలా మంది ఆ ఎప్పుడైతే కమ్మ సామాజిక వర్గం తిరగబడి గొంతెత్తే ప్రయత్నం చేసిందో, జగన్మోహన్ రెడ్డి మీద తిరుగుబాటు చేసే ప్రయత్నం చేసిందో, తమ నిరసన గళం వినిపించే ప్రయత్నం చేసిందో, జనం వర్సెస్ జగన్ అన్నట్టుగా ఆ రోజు పరిణామాలు మారిపోయాయి. కమ్మ సామాజిక వర్గం తీసుకున్న ఇనిషియేషను చాలా దూరం వెళ్ళింది. జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లకు పతనం అవడానికి కారణమైంది. ఆ రోజు కూడా ఏమి వీళ్ళందరూ కత్తులు కటార్లు పట్టుకుని యుద్ధానికి ఏం వెళ్ళలేదు, జస్ట్ నిరసనకు మాత్రమే తెలిపారు. ఆ నిరసనే చాలా దూరం వెళ్ళింది. నన్ను అడిగితే తెలంగాణలో కూడా ఏదైతే కేటీఆర్ అండ్ టీము కమ్మ సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసిన తీరు, చంద్రబాబు నాయుడిని హ్యూమిలేట్ చేసిన తీరు, అదంతా కూడా వాళ్ళ నాశనానికి కూడా వాళ్ళ పతనానికి కూడా కారణమై T D P vote bank two versus two Congress వైపు ర్యాలీ అయింది. అంటే ఇక్కడ మనం చెప్పుకునేది ఏంటంటే కమ్మ సామాజిక వర్గం చిన్నగా కన్నెర్ర చేస్తేనే ఒక ప్ర కొన్ని ప్రభుత్వాలు కూలిపోయాయి, కొన్ని రాజరికాలు పతనమైపోయాయి. మరి అలాంటి కమ్మ సామాజిక వర్గం ఈరోజు టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే క్వశ్చన్ ఎందుకు ఫీల్ అవుతా ఉన్నారు? నిజానికి టీడీపీకి కమ్మ సామాజిక వర్గానికి ఏం సంబంధం లేదు. టీడీపీ చంద్రబాబు నాయుడు కానీ లేకపోతే టీడీపీ కానీ ఈరోజు కమ్మ సామాజిక వర్గం ఓట్లు ఒక్కటే పడితేనే అధికారంలో లేదు. అలానే పవన్ కళ్యాణ్ కాపు సామాజిక వర్గం ఓట్లు పడితే ఒక్కటే ఆయన ఒక్కడే డిప్యూటీ సీఎం కాలేదు. అన్ని కులాల సమ్మేళనమే. ఫస్ట్ ఇనిషియేట్ తీసుకుంది ఎవరు, అగ్రెసివ్గా పనిచేసింది ఎవరు అనేదే అసలు పాయింట్ ఇక్కడ. కానీ ఒక్క సామాజిక వర్గం ఒక వ్యక్తి కోసం టార్గెట్ అయిన పరిస్థితి అయితే ఉంది ఐదేళ్ల పాటు. సరే, అది అయిపోయింది. కమ్మ సామాజిక వర్గం నిజంగానే ఏకమైంది, అందరినీ ఏకం చేసే ప్రయత్నం చేసింది. అటు పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు తీసుకున్న ఒక ఇనిషియేషన్ ఏదైతే ఉందో నిజంగానే అది ఎవరైనా సరే ఒప్పుకోవాల్సిందే. చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినప్పుడు కనీసం లోకేష్ లోపలికి వెళ్ళడం లేదు ఆయన తండ్రిని మాట్లాడు ఆ తండ్రితో మాట్లాడుకోవడానికి. నడు రోడ్డు మీద కన్నీళ్ళు పెట్టుకుంటూ కూర్చున్నారు ఆ రోజున. ఇదే పవన్ కళ్యాణ్ ఆ రోజు ఆ హైదరాబాద్ నుంచి చంద్రబాబు నాయుడిని కలిసేందుకు ములాఖత్కి వస్తూ ఉంటే ఆయన అడ్డుకుంటే రోడ్డు మీద పడుకున్నాడు ఆయన. సో ఇది లా అండ్ ఆర్డర్ ఇష్యూ అవుతుందని అప్పుడు జగన్ అంటే ఆయన ఎలవ్ చేసే ప్రయత్నం చేసింది. చేస్తే ఆ రోజు పొత్తుల్ని అక్కడే ప్రకటించారు ఆయన. ఒకవైపు చంద్రబాబు ఒక చంద్రబాబు నాయుడుతో ములాఖత్ అయ్యాక బాలకృష్ణని లోకేష్ని చెరువు పక్క పెట్టుకుని ఆయన పొత్తులను కూడా ప్రకటించారు. సో అలా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఇదే సామాజిక వర్గం అలాగే టార్గెట్ అవుతా ఉంది. ఒక డైరెక్టర్ ఒక సినిమా తీసేసి తనకు నచ్చిన నాలుగు డైలాగులు పెట్టి ఒక సినిమా తీసేసి దాన్ని ఓటీటీ వదిలి దాంట్లో కమ్మ సామాజిక వర్గాన్ని టార్గెట్ చేస్తాడు. అసలు ఆ సామాజిక వర్గం మూలాలు ఏంటి, ఆ సామాజిక వర్గం గొప్పతనం ఏంటి, ఎంతమంది ఆ సామాజిక వర్గాన్ని రిప్రజెంట్ చేసిన గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారని ఏ కోశాన్ని వీళ్ళు ఆలోచించరు, కనీసం స్టడీ కూడా చేయరు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి హయాంలో ఒక ఒక మోతుబరి లాంటి డైరెక్టర్ ఆ రోజు కమ్మ కమ్మరాజ్యంలో కడప రెడ్లు అని ఒక పనికిమాలిన సినిమా తీసి జనం మీదకి వదులుతాడు. ఇప్పటికే ఆ డైరెక్టర్ మీద ప్రభుత్వం వైపు నుంచి యాక్షన్ యాక్షన్ ఉండదు. అక్కడి నుంచి మళ్ళా ఎవరికి ఇష్టం వచ్చిన వాడు ఇప్పుడు పుట్టిన చిన్నపిల్లాడు సైతం సామాజిక వర్గాన్ని టార్గెట్ చేయడమే. ఇదే నడుస్తా వస్తా ఉన్న క్రమంలో కొంత టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత క్వశ్చన్ వచ్చిందనే దాన్ని నేను ఒప్పుకోను. ఎందుకంటే టీడీపీ టీడీపీనే, అది పార్టీలాగే చూడాలి. రాజకీయాలకి కమ్మ సామాజిక వర్గానికి సంబంధం అంటే వాయిస్ ఉంది కాబట్టి మేజర్ రోల్లో ఉన్నారు కాబట్టి సో రాజకీయాలకి లింక్గానే ఉంటుంది, డీలింక్ చేసి చూడలేము కమ్మ సామాజిక వర్గాన్ని. సో అక్కడే ఈరోజు ఒక ఇష్యూ జరిగింది. ఏదైతే కందుకూరు కేంద్రంగా జరిగిన ఒక ఇష్యూ, హరిశ్చంద్ర ప్రసాద్ కమ్మ సామాజిక వర్గానికి చెందిన ఒక వ్యక్తి తన క్లోజ్ అసోసియేట్, తన క్లోజ్ బడ్డీ అయిన లక్ష్మీనాయుని కారుతో గుద్ది చంపేశారు. అసలు ఈ ఇష్యూలో కమ్మ సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసేలాగా దాసరి రాము అంటే టీం చాలా దారుణంగా మాట్లాడే ప్రయత్నం చేశారు. చాలా దారుణంగా అంటే దారుణంగా మాట్లాడారు. నిజానికి ఇక్కడ అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే చనిపోయిన లక్ష్మీనాయుడు వైఫ్, ఆయన లక్ష్మీనాయుడు కాపు అయినా వాళ్ళ వైఫ్ ఇంటర్ క్యాస్టే, ఒక ఎస్టీల అమ్మాయిని ఆయన ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకున్నాడు. ఇటు హత్య చేసిన హరిచంద్ర ప్రసాద్ వాళ్ళ వైఫ్ ఆయన చౌదరి అయితే వాళ్ళ వైఫ్ యాదవ్, అతను కూడా లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. వాళ్ళ కుటుంబం కూడా మనస్ఫూర్తిగా ఇరు కుటుంబాలు వాళ్ళని welcome చేసే లవ్ మ్యారేజ్ చేసుకుందామంటే. వాళ్ళిద్దరి మధ్య ఉన్న వ్యక్తిగత కక్షలో ఒక వెండెట్టానో వాళ్ళిద్దరి మధ్య ఒకరి మీద ఒకరు దాడులు చేసుకుని ఒకరి మీద ఒకరు చంపుకునేదాకా వెళ్ళింది. యాక్చువల్గా ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన ఇష్యూ అది.
దురదృష్టకరమే. కారుతో గుద్ది చంపడం అనేది ఒక పైశాచిక చర్యే, అది ఎవరైనా ఖండించాల్సిందే, అతను అరెస్ట్ చేయాల్సిందే. కానీ ఇక్కడ అసలు కమ్మ సామాజిక వర్గానికి కాపు సామాజిక వర్గానికి ఈ ఇష్యూలో ఏం సంబంధం? హరిశ్చంద్ర ప్రసాద్ చంపేసిన హరిశ్చంద్ర ప్రసాద్ మొత్తం ఆయన ఒక్కటి హత్య చేస్తే కమ్మ సామాజిక వర్గాన్ని మొత్తం కూడా హత్య చేసినట్టయినా, ఒక లక్ష్మీనాయుడు చనిపోతే కాపు సామాజిక వర్గం లక్ష్మీనాయుడు వెళ్ళి హరిశ్చంద్ర ప్రసాద్ మీద దాడి చేస్తే కాపు సామాజిక వర్గం మొత్తం కూడా దాడి చేసినట్లేనా? ఇక్కడ ఈ ఈ కులాల మధ్య ఈ న్యూసెన్స్ క్రియేట్ చేసే ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది. ఇది జరుగుతున్నప్పుడు ప్రభుత్వం వైపు నుంచి ఎందుకు స్ట్రింజెంట్ యాక్షన్ లేదు అనేది చాలామంది ప్రశ్న. ఈ విషయంలో చాలా సీరియస్గానే ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంది. ఏ ఇష్యూ జరిగినా కమ్మ కులాన్ని కాపు కులాన్ని బయటికి తీసుకొచ్చే ప్రయత్నం, వాళ్ళ మధ్య ఒక చిచ్చు పెట్టే ప్రయత్నం. ఈరోజు రాధా లాంటి వ్యక్తి టీడీపీలో ఉన్నారు, అదేవిధంగా దేవినేని అవినాష్ కూడా మొన్నటిదాకా టీడీపీలోనే ఉన్నారు. సో వాళ్ళ మధ్య ఎలాంటి ఇష్యూస్ లేవు. కానీ ఈరోజు ఎందుకు ఇలాంటి మధ్యలో వ్యక్తులంతా వచ్చి అన్నెసరీగా మాట్లాడుతూ కమ్మ కులాన్ని మీద ఒక ద్వేషం, ఒక డంపు, ఒక బురద పోసే ప్రయత్నం జరుగుతూ ఉంది. సరే, ఇలాంటి ఇష్యూ వచ్చింది, సరే పోలీసులు యాక్షన్ తీసుకున్నారు, ఆయన అరెస్ట్ చేశారు, వాళ్ళ ఫాదర్ని కూడా ఆయన ఇన్వాల్వ్మెంట్ లేకపోయినా అరెస్ట్ చేశారని విమర్శలు వస్తూ ఉన్నాయి. సో that's fine, అంతవరకు ఓకే. ఈరోజు ప్రభుత్వం వైపు నుంచి అందరూ వచ్చి పరామర్శిస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ అన్నెసరీగా కులం కులాన్ని ఆ స్థాయిలో టార్గెట్ చేస్తూ ఉంటే కమ్మ సామాజిక వర్గ వాళ్ళంతా కూడా ఆ సంఘాలన్నీ కూడా ఏం చేస్తున్నాయి అంటే, ఈ సంఘాలు కేవలం డిసెంబర్ వచ్చేస్తే వనభోజనాలు పెడతానుకో, లేకపోతే కేవలం నలుగురు కలిసి గెట్ టుగెదర్లు పెట్టుకోవడానికే పరిమితం అవుతాయా? వీళ్ళందరికీ అద్భుతమైన వాయిస్ ఉంది, అద్భుతమైన సబ్జెక్ట్ ఉంది, అంతకన్నా మంచి తెలివితేటలు ఉన్నాయి, ఎక్కడా తలవంచని ధైర్యం ఉంది. ఎందుకు కమ్మ సామాజిక వర్గం ఎంత సాఫ్ట్ టార్గెట్ అవుతుంటే ఈ సోకాల్డ్ కమ్మ సంఘాలన్నీ కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎందుకు సైలెంట్గా ఉండే ప్రయత్నం చేస్తున్నాయి? ఒక్కసారి వీళ్ళని స్ట్రాంగ్గా ఖండించే ప్రయత్నం చేస్తే ఇంకోసారి మాట్లాడడానికే భయపడాలి. సామాజిక వర్గాన్ని ఈ స్థాయిలో కించపరుస్తూ ఉంటే ఆ ప్రతి ఈ జనరేషన్కి ఈ వీళ్ళంతా కూడా ఈ సంఘాలన్నీ మౌనంగా ఉండడం ద్వారా ఈ జనరేషన్కి ఎలాంటి మెసేజ్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాయి అనేది చాలా సీరియస్గా జరుగుతోంది. ఈ జనరేషన్కి సంబంధించి కూడా మనం చెప్పుకున్నట్టు కేవలం వనభోజనాలకో డబ్బులు కొన్ని లక్షల రూపాయల్లో ఖర్చు పెట్టుకుని వనభోజనాలకో, లేకపోతే చాలామంది కమ్మ సంఘాలు చాలా సర్వీస్ కూడా చేస్తూ ఉన్నాయి స్టూడెంట్స్కి అయితేనేంటి, సమాజంలో ఎక్కడ ఏ ఎక్కర వచ్చినా క్యాష్ని పక్కన పెట్టి మరీ పరిగెత్తూ ఉంటారు చాలామంది. మరి ఇవన్నీ కూడా ఇవన్నీ చేసుకునేది చెప్పుకునేది కూడా చేసేది చెప్పేది కూడా వాళ్ళకి తెలియదు. సరే, ఇవన్నీ పక్కన పెడదాం. కానీ ఈరోజు ఇలాంటి ఇష్యూ వచ్చినప్పుడైనా తమ వాయిస్ ఎందుకు వినిపించట్లేదు? దాసరి రాము లాంటి ఒక వ్యక్తులు వచ్చి ఒక సామాజిక వర్గం మీద జగన్కి మీరు వణికిపోతా ఉన్నారు, జగన్ నేను పీకలేకపోతా ఉన్నారని మాట్లాడుతున్నప్పుడు పట్టుమని ఒక నలుగురు కూడా వచ్చి ఎందుకు మీడియా ముందు దాన్ని ఖండించే ప్రయత్నం చేయట్లేదు, తమ వాయిస్ ఎందుకు వినిపించట్లేదు? ఈ నిమ్మకి నీరెత్తినట్టు వ్యవహరిస్తున్న విధానం కారణంగానే మనం పదే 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 టార్గెట్ అవుతా ఉన్నాం, పదే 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 సాఫ్ట్ టార్గెట్ అవుతా ఉన్నాం. ఒక కులం అన్ని ఆ స్థాయిలో టార్గెట్ అవుతున్నా ఎందుకు ఈ సమాజంలో ఉన్న కమ్మ సామాజిక వర్గం కామ్గా ఉంటుంది అనేది ఈ జనరేషన్ అడుగుతున్న క్వశ్చన్. ఈ జనరేషన్కి కమ్మ సామాజిక వర్గ కుల సంఘాలు కానీ, అదేవిధంగా కమ్మ కాకతీయ సేవా సమాజాలు కానీ ఇవన్నీ కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో ఒక్కసారి కత్తులు కటార్లు పట్టుకొని బయటికి రమ్మనో, లేకపోతే వాళ్ళ పీకల మీద కత్తి పెట్టమనో, కులాల మధ్య చిచ్చు పెట్టమనో ఎవరు సలహా ఎవరు. కనీసం స్ట్రాంగ్గా మన వాయిస్ వినిపించే ప్రయత్నం చేస్తే ఇంకొకసారి ఇలా టార్గెట్ చేయడానికి, ఇంకొకసారి ఇలా సాఫ్ట్ టార్గెట్ అవడానికి కూడా ఆస్కారం ఉండదు. అది నేను నా వీడియో ద్వారా చెప్పదలుచుకున్నది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty four Telugu.